Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు kranthi with traveller. మన జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు గ్రామానికి అయితే మనం శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయానికి అయితే మనం ఈరోజు వెళ్ళడం జరుగుతుంది. ఈ ఆలయం 1693 భవనామ సంవత్సరంలో శ్రీ మహాంత అనే భక్తుల కళ్ళలోకి అయితే వచ్చి శ్రీ సిద్ధేశ్వర స్వామివారు తన ఉనికిని చాటుకున్నారు. 320 సంవత్సరాల కాలం ముందైతే కొబ్బరి బొండం అంత సైజులో ఉన్న లింగమూర్తిని మనం చూడొచ్చు. ప్రతి సంవత్సరం అయితే మన చింతాకంత అయితే సైజ్ అయితే పెరుగుతుందని ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిచి ఇక్కడ భక్తులకు అనేక కోరికల నిమిత్తం ఇక్కడ వెలిచారని అయితే భక్తులు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ పుణ్యక్షేత్రం అయితే మన జనగామ నుంచి 12 కిలోమీటర్లు అయితే మనకు బచ్చన్నపేట వస్తుంది. బచ్చన్నపేట దాటిన తర్వాత మనకు కొడవటూరు అనే గ్రామం అయితే మనకు ఇందులోంచి మనం అయితే లోపలికి వెళ్ళొచ్చు. 4 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్థల పురాణం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఎంతోమంది సిద్ధులు ఇక్కడ ఎంతోమంది సిద్ధులు మన మునులు ఎంతోమంది ఇక్కడ తపస్సు చేసినట్లు ఇక్కడ మన కానవాళ్ళు అయితే చెప్తున్నాయి. గుడి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా రాగలరు. ఇక్కడ పూర్వం గుట్టపైన ఎంతోమంది సిద్ధులు కానీ మన మునులు కానీ ఇక్కడ తపస్సు చేసినట్లయితే మనకు ఆనవాళ్ళు ఉంటున్నాయి ఫ్రెండ్స్, మనం చూడొచ్చు. నేను గుట్టపైకి అయితే మీకు ప్రతి ఒక్కటి అంశాన్ని మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా చూడండి. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆలయాన్ని అయితే 1970 సంవత్సరంలో అయితే మన దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ పరిధిలోకి అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మన టెంపుల్ అయితే చాలా బాగుంటుంది చూడండి. మనకి ఎంట్రీలో ఇలా ఉంటుంది ఫేస్ అయితే. ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే మనం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే ఉంటుంది సమయం. అలాగే సాయంత్రం 4 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అయితే మనకు సమయం ఏర్పాటు చేస్తూ ఉంటారు. చూడండి, అల్లంత దూరం నుంచి అయితే మనకు మూడంతస్తుల రాజగోపురం అయితే మనకు దర్శనం ఇస్తుంది. ఇదే మన మెయిన్ ఎంట్రీ అన్నమాట. ఇందులో నుంచి అయితే మన స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. అదేవిధంగా మరొక మనకు ద్వారం కూడా ఉంటుంది, ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మన స్వామివారికి అయితే ఇలా మనం ఎంట్రీలోంచి అయితే లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం రైట్ సైడ్లో మనకైతే ఇక్కడ వాటర్ ట్యాంక్ అయితే ఏర్పాటు ఉంటుంది. మనం ఇక్కడ కాళ్ళు కడుక్కొని మన స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం. నాతో రండి ఫ్రెండ్స్, మనము ఈ టెంపుల్ సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, మీరు చూడండి. ఇక్కడ మనకు రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే మన కొబ్బరికాయలు పూజ సామాగ్రి అయితే మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటుంది షాప్లో. మనం ఇక్కడ స్వామివారి దర్శనానికి సంబంధించిన సామాన్ అంతా ఇక్కడ మనం కొనుగోలు చేసుకోవచ్చు. నాతో రండి ఫ్రెండ్స్, టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, మీకు చాలా బాగా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మన సిద్ధులు తపస్సు చేసిన గుట్ట కాబట్టి మనకి ఇక్కడ సిద్ధుల గుట్టగా మనకి టెంపుల్ అయితే పేరుగాంచింది. మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. లోపలికైతే వెళ్దాము. ఇక్కడ ఈ స్థల పురాణం చూసుకున్నట్లయితే ఈ గుట్టపై రహస్య స్థావరాలు ఏర్పరచుకొని ఇక్కడ సిద్ధులైతే నివసించేవారని ఇక్కడ గుడి ఆనవాళ్ళు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. వారి జప తప అనుష్ఠానాల కోసం 2 కోనేరులు అయితే ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఆ కోనేరులోని జలాన్ని శ్రీవారి ఆ జలాన్ని తీసుకొని అయితే ఇక్కడ స్వామివారికి అభిషేకం అయితే చేసేవారని ఇక్కడ గుడి ఆనవాళ్ళు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం మొదట్లో చూసుకున్నాం కదా, శ్రీ మహాంత అనే భక్తుడి కల్లోకి వచ్చిన తర్వాత మనం ఆ మహాంత అనే వ్యక్తి అయితే మనం గుడి పై భాగానికి వెళ్ళైతే వెతుకుతూ ఉండగా అక్కడ ఒక కోనేరులో అయితే మనకు కొబ్బరి బొండం అంత సైజ్ అయితే మనకు లింగం దర్శనమిస్తూ స్వామివారికి అయితే దర్శనమిస్తుంది. ఆ లింగమే ఇప్పుడు ఉన్న సిద్ధేశ్వర స్వామి లింగం. ఫ్రెండ్స్, గుడి మెట్లు మనం సగం ఎక్కగానే మనకి ఇక్కడ వినాయకుని దర్శనం అయితే ఉంటుంది. మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. భక్తులు అయితే శుభకార్యాల కోసం అయితే మనం వినాయకుని అయితే దర్శనం చేసుకుంటారు కదా, అలాగే మనం ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకునే ముందు అయితే మనకి ఇక్కడ వినాయకుడిని అయితే దర్శనం చేసుకొని ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేయించుకొని అర్చనలతో ఇక్కడ స్వామివారికి దర్శనం చేసుకున్న తర్వాత మనకు సిద్ధేశ్వర స్వామి లింగానికి అయితే మనం దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు భక్తులు అయితే అధిక సంఖ్యలో. గణనాథుని దర్శనం చేసుకున్న తర్వాత మనం కొద్దిగా పైకి వచ్చినట్లయితే ఇక్కడే మనకు సిద్ధేశ్వర స్వామి లింగం దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఎంట్రీలో ఇక్కడ గజస్తంభం అయితే ఉంటుంది. ఇక్కడ గజస్తంభం దగ్గర మనకు దీపార్చనలు చేయించుకున్న భక్తులకైతే ఇక్కడ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల గట్టి నమ్మిక. ఇక్కడ ఉన్న కుంకుమతో బొట్టుతో బొట్టు పెట్టుకున్నట్లయితే పాపాలు తొలగిపోతాయని ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం, నాతో రండి ఫ్రెండ్స్. ఇదే అన్నమాట మనకు మెయిన్ ఎంట్రీ. స్వామివారి దర్శనానికి వెళ్ళు దారి అయితే మనకి ఇక్కడ కొండల్లో అయితే మనకు స్వామివారి సిద్ధేశ్వర స్వామి లింగం అయితే మనకు దర్శనం ఇస్తుంది. కెమెరాను అయితే లోపలికి అలో లేనందున మనం బయట నుంచి అయితే వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ సిద్ధేశ్వర స్వామి లింగం అయితే ప్రతి సంవత్సరం మనకు చింతాకద్ద సైజ్ అయితే మనకు పెరుగుతుందని ఇక్కడ భక్తులు అయితే చెప్తున్నారు. అలాగే మన గుడి పురాణాలు కూడా తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే దూరం నుంచి అయితే చూపించడం జరుగుతుంది. మీరు దూరం నుంచి అయితే దర్శనం చేసుకోవచ్చు. స్వామివారు అయితే కొండల మధ్యలో మనకు దర్శనం అయితే ఇస్తూ ఉంటాడు. చూడండి, ఇక్కడ స్వామివారికి అయితే పాలతో, పువ్వులతో, మన నైవేద్యాలతో ఇక్కడ స్వామివారికి పూజలు అయితే సమర్పిస్తారు. ఫ్రెండ్స్, స్వామివారి దర్శనానికి ఎదురుగానైతే మనకి ఇక్కడ నందీశ్వరుడు అయితే దర్శనం ఇస్తూ ఉంటాడు. ఇక్కడ నందీశ్వరునికి పూజలు సమర్పించి మనకు స్వామివారి దర్శనానికి అయితే భక్తులు వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. స్వామివారు నందీశ్వరుని చెవిలో మనం ఏదైనా కోరికలు అడిగినట్లయితే అట్టి కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తులైతే చెప్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే మా అబ్బాయిలు, మా కుమారులు ఉన్నారు కదా, మా ఇద్దరు కుమారులతో నేనైతే చాలా సంతోషంగా ఉండాలి, నా పిల్లలు బాగా చదవాలని నేనైతే స్వామివారిని అయితే కోరుకోవడం జరిగింది ఫ్రెండ్స్. కోరిన కోరికలు కొంగు బంగారమై మన కోరికలు నెరవేర్చే దేవుడిగా మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేనైతే స్వామివారి దర్శనం అయితే మేమైతే చాలా బాగా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ సిద్ధేశ్వర స్వామి వారు స్వయంభూ వెలిచారు కాబట్టి ఇక్కడ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ భక్తులైతే నమ్మిక. చూడండి ఫ్రెండ్స్, మేము బయట నుంచి అయితే మరోసారి మీకు ఈ వీడియోని అయితే చూపించడం జరుగుతుంది. మన గృహలో కొండల మధ్యలో అయితే మనకు స్వామివారి లింగం అయితే మనకు దర్శనం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం చూసాం కదా, స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ముందుకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి పూజలు సమర్పించవచ్చు. అలాగే మనకి ఎవరైనా వ్రతాలు చేసుకునే వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఖాళీ స్థలంలో వ్రతాలు అయితే చేసుకోవడం జరుగుతుంది.
స్వామివారి దగ్గర అర్చనలు కానీ మనకు శ్రీ సత్యనారాయణ స్వామికి వ్రతం చేసుకునే వారికి ఇక్కడ ప్రత్యేకంగా పూజలు ఏర్పాటు చేస్తూ మనకు టికెట్లతో స్వామివారికి ప్రత్యేక పూజలు అయితే సమర్పించుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో మనం ప్రతి సంవత్సరం వైశాఖ మాసం, అలాగే చైత్ర మాసం, కార్తీక మాసం స్వామివారికి ప్రత్యేక పూజలు అయితే అందిస్తూ ఉంటారు. అలాగే ప్రతిరోజు మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, ప్రదోషకాల పూజలు సమర్పిస్తూ ఉంటారు స్వామివారికి అయితే. ప్రతి శివరాత్రి రోజునైతే స్వామివారికి మన శివపార్వతులకైతే కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. శివరాత్రి రోజు అయితే మనకు భక్తులు అయితే లక్షల్లో సంఖ్యలో అయితే వస్తుంటారు. ఫ్రెండ్స్, మనం స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత కొద్ది ముందుకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ అనేక ఉపాలయాలు అయితే ఉంటాయి. ఇక్కడ మన మొదటిగా చూసుకున్నట్లయితే శ్రీ కాలభైరవ ఆలయం అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎదురుగా ఉంటుంది. ఈ క్షేత్రానికి మనకు క్షేత్ర పాలకుడిగా శ్రీ కాలభైరవ స్వామి వారి ఇక్కడ కొలువై ఉన్నారు. ఫ్రెండ్స్, చూద్దాం, మనం స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ స్వామివారు అయితే వివిధ అస్త్రాలతో మనకైతే స్వామివారు దర్శనం అయితే ఇస్తూ ఉంటారు. ఇక్కడ గంభీరమూర్తిగా మనకైతే కాలభైరవ స్వామివారు అయితే దర్శనం ఇస్తూ ఉంటారు. మనం వెళ్ళి చూద్దామండి. ఇక్కడ స్వామివారికి అయితే ప్రత్యేకంగా మనకు అర్చనలు అయితే చేయించుకోవడం జరుగుతుంది. భక్తులు అయితే అధిక సంఖ్యలో పాల్గొని. చూడండి, మనం కొండల మధ్యలో చూసుకున్నట్టయితే లోనికి వెళ్ళిన తర్వాత మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఎంత బాగా దర్శనం ఇస్తున్నారో చూడండి. ఇక్కడ గంభీరమూర్తిగా అయితే మనకు స్వామివారి దర్శనం ఇస్తూ ఉంటారు. చూడండి, మనకు చూసేందుకైతే రెండు కళ్ళు సరిపోవు ఫ్రెండ్స్. మనం చూడొచ్చు. కెమెరా అలో లేకపోయినా మేము పర్మిషన్ తీసుకొని మరి అయితే మీకు స్వామివారిని అయితే చూపించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, దర్శనం చాలా బాగా ఉంది కదా. క్షేత్రానికి ముఖ్య పాత్రుడిగా మనకు కాలభైరవ స్వామి అయితే దర్శనమిస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత కిందికి వచ్చినట్లయితే మనకు అనేక ఉపాలయాలు కూడా ఉంటాయి. మరో ఆలయానికి అయితే మనం వెళ్దాం రండి. ఈ గుట్ట పర్వతం పైన చూసుకున్నట్లయితే ఇక్కడ శ్రీ ఆంజనేయ విగ్రహం అయితే మనకు దర్శనం ఇస్తూ ఉంటారు. ఒక చేతితో గద నుంచి మరో చేతితో అభయాన్ని ఇస్తూ మనకి ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి వారు అయితే దర్శనం ఇస్తూ ఉంటారు. మన గుట్ట పైన చూసుకున్నట్లయితే చూడొచ్చు ఫ్రెండ్స్. మనం ఈ గుట్ట సైడ్ భాగంలో అయితే మనం ఉన్నాం ఇప్పుడు. ఈ గుట్ట సైడ్ భాగానికి వచ్చినట్లయితే మనకు అనేక ఉపాలయాలు అయితే మీకు దర్శనం ఇస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. మేము అక్కడికి వెళ్ళి అన్ని విషయాలు మీకు నేను తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో చాలా బాగుంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతి ఒక్క టెంపుల్ గురించి అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరైనా శివభక్తులు ఉన్నట్లయితే కంపల్సరీ మనకి ఈ siddulagutta మందిరానికి అయితే మీరు తప్పక రాగలరు. కొద్దిగా పైకి వచ్చినట్లయితే మనకి ఇక్కడ అన్నప్రసాదం రూమ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భక్తులు అయితే అన్నప్రసాదం స్వీకరించవచ్చు. ఫ్రెండ్స్, ఈ పుణ్యక్షేత్రం 1693 భవనవ సంవత్సరంలో శ్రీ మహాంత అనే భక్తుడి కల్లోకి వచ్చి అయితే ఈ పరమేశ్వరుడు.
నేను ఇక్కడ కొలువై ఉన్నాను, నన్ను సేవించి భక్తులు కోరికలు కోరుకున్నట్లయితే ఆ కోరికలు నేను నెరవేరుస్తానని చెప్పి అదృష్టమైపోయాడట ఫ్రెండ్స్. అదే ఆనవాయితీగా వస్తున్న భక్తుల సంఖ్య మనం చూడవచ్చు. ఇప్పుడు అధిక సంఖ్యలో భక్తులు అయితే ఇక్కడ వస్తూ ఉంటారు. ప్రతిరోజు అయితే స్వామివారికి ప్రత్యేక పూజలు అయితే చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇక్కడ మనకు పంచముఖ హనుమాన్ ఆలయం అయితే ఉంటుంది మనకు ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం మనం ఇక్కడ హనుమాన్ జయంతి రోజు అయితే ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా పూజలు అయితే ఘనంగా జరిపిస్తూ ఉంటారు. భక్తులు అయితే అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం పంచముఖాలతో ఎంతో ఆకర్షణీయంగా మనకైతే స్వామివారి దర్శనం అయితే ఉంటుంది. చూడొచ్చు, మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. గేట్ అయితే మూసిన్నందున మేమైతే దగ్గరికి వెళ్ళి మీకు కెమెరాలో చూపించడం జరుగుతుంది. చూడండి, స్వామివారి దర్శనం చేసుకుందాం. ఇక్కడ కూడా మన స్వామివారికి అనేక మంది నిత్య పూజలు అయితే సమర్పిస్తూ ఉంటారు. భక్తులు అయితే అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. పంచముఖ హనుమాన్ దర్శనం అయిపోయిన తర్వాత మనకు రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే మనకు నవగ్రహాల దర్శనం అయితే ఉంటుంది. ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నవగ్రహ దోషాల నివారణకు గాను తైలాభిషేకం ఇక్కడ శనిదేవునికి అయితే చేస్తూ ఉంటారు. శనిదేవునికి తైలాభిషేకం అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్లయితే మరో ఉపాలయాన్ని అయితే మీకు నేను చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకు పక్కన చూసుకున్నట్లయితే శివలింగాలయం అయితే ఉంటుంది. ఇక్కడ నందీశ్వరునికి మనం దర్శనం చేసుకొని స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనం గుడి మూసేసిన సమయంలో వచ్చాం కాబట్టి మనం బయట నుంచి అయితే చూపించడం జరుగుతుంది. స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయంలో సంతోషిమాత, సుబ్రహ్మణ్య స్వామి, గణనాథుడు అయితే మనకు దర్శనం ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. స్వామివారికి నిత్యం పూజలు అయితే ఇక్కడ సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ మనం శివలింగేశ్వర స్వామిని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ మనం శివాలయానికి ఎదురుగా అయితే మనకి ఇక్కడ కోనేరు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే మనకు మునులైతే ఇక్కడ స్వామివారికి అభిషేకం కోసం అయితే ఇక్కడ ఈ నీళ్లు వాడడం జరిగింది. ఇక్కడ భక్తులైతే ఈ నీళ్ళను తీసుకెళ్లి ఇంటి దగ్గర పూజ రూమ్లో అయితే వాడుకుంటూ ఉంటారు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఈ నీళ్ళని అయితే ఇస్తూ ఉంటారు భక్తులు. అలాగే మరికొద్ది పైకి వచ్చినట్లయితే మనకి ఇక్కడ శ్రీ సోమశేఖరానందగిరి స్వామి సమాధి అయితే ఉంటుంది. అలాగే ఈ స్వామివారు ఈ గుడి నిర్మాణానికి ముఖ్య పాత్రులుగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ సిద్ధేశ్వర స్వామి గుడి నిర్మాణానికి ఇక్కడ ముఖ్య పాత్రులుగా ఇక్కడ మనం ఈ స్వామివారిని అయితే చూడవచ్చు. అలాగే మనం కొద్ది ముందుకు వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఇక్కడ మన స్వామివారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. సబ్కా మాల్కి ఏకే అంటూ పరాత్మ సర్వంతర్యామి తత్వాన్ని చాటి చెబుతూ సాయి సద్గురుగా ఇక్కడ పిలుస్తూ ఉంటారు. ఎవరు ఏ దేవుని నమ్మినా కూడా ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి చెందుతుందని ప్రవచించిన యోగి మన సాయినాథ్ యోగి గారు. ఆయన ప్రవచించిన సూత్రాలే మంత్రాలే ఇక్కడ మనం చూడొచ్చు. స్వామివారిని అయితే మనం దర్శనం చేసుకుందాం రండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా మనకు పాలరాతితో అయితే మన స్వామివారు అయితే దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనం ప్రత్యేక పూజలు కూడా చేయించుకోవచ్చు.
ఇక్కడ స్వామివారు ప్రత్యేకంగా మనకు భక్తులైతే పూజలు అయితే సమర్పిస్తూ ఉంటారు. కొబ్బరికాయలు కొట్టి మనకు స్వామివారి దగ్గర హారతి తీసుకున్నట్లయితే పాపాలు గండాలు అన్నీ తొలగిపోతాయని ఇక్కడ భక్తుల గట్టి నమ్మిక. మేమైతే స్వామివారిని చాలా బాగా దర్శనం అయితే చేయించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా మన సిద్ధేశ్వర స్వామి టెంపుల్కి అయితే రండి, తప్పకుండా ఈ స్టోరీ తెలుసుకోండి. ఇక్కడ స్వామివారు కోరిన కోరికల నిమిత్తం మన కొంగు బంగారమై మన కోరికలు నెరవేర్చే భగవంతుడిగా ఇక్కడ మనం చూడొచ్చు, మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి అయితే మనం ఉదయం ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు అయితే మనకు ప్రత్యేక పూజలు అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాగే మనం స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మరి కొద్దిగా పైకి వచ్చినట్లయితే ఇక్కడ మనకు పిరమిడ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనము శ్రీ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం అయితే మనకి ఇక్కడ అవపడుతుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ ధ్యానం చేసుకునేవారు ఇక్కడ భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ ఖాళీ స్థలంలో మనకు స్వామివారి దగ్గర ధ్యానం అయితే చేస్తూ ఉంటారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ భక్తులు అయితే ఇక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు. అలాగే మనం ముందుకు వెళ్తూ గుట్టపైకి అయితే వెళ్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, మనం దర్శనం చేసుకున్న గుళ్ళు అయితే మనం మరోసారి అయితే చూపించడం జరుగుతుంది. పైనుంచి చూడొచ్చు. శివాజ్ఞ లేనిది చీమైన కుట్టదని అయితే మనకు భక్తులు చెప్తూ ఉంటారు కదా. ఆ తండ్రి ఆజ్ఞ ఉన్నందువల్లే మేము ఇక్కడికి వచ్చామని అయితే మేమైతే భావిస్తూ ఉన్నాము ఫ్రెండ్స్. ఈ గుట్ట పైన ఉన్న రాళ్ళకైతే ఒక ప్రత్యేకత ఉంది, మనం దాని గురించి అయితే తెలుసుకుందాము. పూర్వము మునులు తపస్సు చేసినప్పుడైతే ఇక్కడ పండ్ల తోట అయితే ఉండేదట ఫ్రెండ్స్. ఆ పండ్లను తింటూ ఇక్కడ జలపాతంలో మనం జలాన్ని స్వీకరిస్తూ ఇక్కడ స్వామివారిని ఆరాధిస్తూ ఇక్కడ మునులైతే నివసించేవారు. అయితే ఒకరోజు ఆ తోట యజమాని చూసైతే అరే పండ్లన్నీ ఎలా మాయమవుతున్నాయని చూస్తూ ఉండగా పండ్లు ఎవరో దొంగలిస్తున్నారని తెలిసిన యజమాని అయితే ఆ పండ్ల చెట్లకు మనం చెప్పులైతే కట్టడం జరిగింది. ఆ చెప్పులను చూసైతే సిద్ధులు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యంతో గురై ఆ చెట్లకైతే శాపాన్ని అయితే ఇవ్వడంతో ఆ చెట్లు అయితే మనకు ఇప్పుడు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చెట్లను అవే చెట్లు మనం ఇప్పుడు చూడొచ్చు. కొన్ని అయితే ఆ గుండ్లలా మారిపోయి కొన్ని చెట్లు అయితే ఇలా అయిపోయాయి ఫ్రెండ్స్. ఇదే మన సిద్ధుల యొక్క ప్రత్యేకత, ఈ చెట్ల యొక్క ప్రత్యేకత విషయాలైతే చూడండి ఫ్రెండ్స్. మనం గుడి యొక్క అందాలు పైనుంచి చూసినట్లయితే మనకు విలేజ్ కూడా చాలా బాగా అవపడుతుంది. నేను పైన వెళ్ళి మీకు మరో వీడియో కూడా చూపించడం జరుగుతుంది. చూడండి, పైకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. గుట్ట పైన అయితే ఉన్నాం మనం ఇప్పుడు. పైకి వచ్చిన తర్వాత ఇట్లా మన భక్తులైతే కోరికల నిమిత్తం అయితే ఇట్లా రాళ్ళ మీద పేరుస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు నెరవేరాలని శివనామాన్ని జపిస్తూ అయితే ఇక్కడ రాళ్ళనైతే పేరుస్తూ ఉంటారు భక్తులైతే వచ్చి. ఫ్రెండ్స్, మనం గుట్ట పైకి అయితే మొత్తం పైన అయితే ఉన్నాం ఇప్పుడు. మనకు ఎంట్రీలో ఇక్కడ ఆంజనేయ స్వామి పాదాలు అయితే ఉంటాయి. పాదాల దర్శనం చేసుకొని మన స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. హనుమాన్ గుళ్ళోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, పూర్వం కట్టడం ఎంత బాగా కట్టడం జరిగిందో, మొత్తం రాళ్లతో నిర్మించారు ఫ్రెండ్స్.
పెద్ద పెద్ద రాళ్లతో అయితే ఈ గుడి నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్ అప్పట్లో. ఇక్కడ హనుమంతుని దర్శించుకుంటే అనుకున్నవన్నీ జరుగుతాయని ఇక్కడ భక్తుల నమ్మిక. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని బొట్టు పెట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ గుడికి ఎదురుగా అయితే మనకు ఆంజనేయ కోనేరు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడే మనకు సిద్ధులు అయితే స్వామివారి పూజకు నిమిత్తం ఇక్కడ జలాన్ని అయితే వాడేవారని ఇక్కడ చెప్తున్నారు. ఈ జలాన్ని అయితే భక్తులైతే మన తీర్థంగా కూడా తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇంటికి వెళ్ళి పూజ రూమ్లో అయితే మన దేవుళ్ళకైతే వాడుతూ ఉంటారు ఈ జలాన్ని. చూశారు కదా, ఇక్కడే మనకు సిద్ధులైతే నివాసం ఉండేవారు. ఇక్కడ మన భక్తులైతే చూసారు కదా ఎంతమంది రాళ్లతో పేర్చారో. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం ఇక్కడే మనకు సిద్ధులైతే ఇక్కడ ధ్యానం చేస్తూ ఇక్కడ స్వామివారిని అయితే ఆరాధించేవారు. ఇక్కడ మనం చూడొచ్చు లోపల మనం పూర్వం వాళ్ళు పూజలు చేసిన మన విగ్రహాలు అయితే ఇక్కడ ఉంటాయి. మనం చూడొచ్చు, ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మనం ఎంత పెద్ద కొండ రాళ్లతో అయితే నిర్మించారు ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉంటాయి. మన సిద్ధులు పూజలు చేయించిన విగ్రహాలు అయితే ఇక్కడ ఉంటాయి. మనం పూర్వటి ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం పూర్వం ఈ విగ్రహాలు అయితే చూడొచ్చు. ఇక్కడ ఎంత బాగా ఉన్నాయో చూడొచ్చు. ఇక్కడ అందరూ అనేక మంది భక్తులు అయితే ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉంటూ ఉంటారు. అలాగే బయటికి ఎదురుగా అయితే మనకు బాలసిద్ధేశ్వర కోనేరు అయితే ఉంటుంది. ఇక్కడ కోనేరులో మనం చూడొచ్చు. ఇక్కడ కుంకుమ పసుపు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, భక్తులు అయితే ఎలా పూజ చేశారో. ఈ వాటర్ ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు భక్తులైతే, అదే తీర్థంగా కూడా తీసుకుంటూ ఉంటారు. మనం కోనేరులో ఉన్న వాటర్ని అయితే చూడొచ్చు. ఈ కోనేరు యొక్క ప్రత్యేకత చూసుకున్నట్లయితే మనకు ఎంత ఎండలు కొట్టినా ఏప్రిల్ మే మాసంలో వచ్చిన వాళ్ళకు కూడా మనకు ఈ కోనేరు ఎండిపోదు. ఫ్రెండ్స్ చూసారు కదా, మరి మనం కొద్దిగా ముందుకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ శ్రీ బాలసిద్ధేశ్వర కోనేరు అయితే మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ కూడా మనం వాటర్ ఎంతో పవిత్రంగా చూస్తూ ఉంటారు భక్తులైతే. ఈ కోనేరుకి ఎదురుగానే మనకు శివలింగేశ్వర స్వామి టెంపుల్, మరొక టెంపుల్ కూడా ఉంటుంది పైన. మనం అప్పట్లో మనకు పూర్వం సిద్ధులు పూజలు చేయించిన ప్లేస్ ఇది. ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడే మనకు లింగేశ్వర స్వామికి పూజలు అయితే సమర్పించేవారు సిద్ధులు. పెద్ద పెద్ద కొండరాళ్లతోటైతే ఈ గుడి నిర్మించారు చూడండి ఫ్రెండ్స్. పూర్వం ఇక్కడ శివలింగంతో పాటు మనకు త్రిశూలం అయితే దర్శనమిస్తుంది పైన చూడండి. ఇక్కడ త్రిశూలానికి పూజలు చేస్తూ ఇక్కడ మనకు భక్తులు అయితే అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి పూజలు అయితే ప్రత్యేకంగా సమర్పిస్తూ ఉంటారు. చూడండి పూర్వ కట్టడం అయితే ఎంత బాగా కట్టడం జరిగిందో చూడండి. స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ పైన చూసారా ఫ్రెండ్స్, రాతి మీద రాతి ఎలా పెట్టి పైన పైకప్పు ఎలా పేర్చారో చూడండి. చాలా బాగుంది కదా. ఇక్కడ స్వామివారి పాదాలు కానీ మనం త్రిశూలం కానీ ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా పూజలు చేసి సమర్పించుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్తగా పెళ్ళైన దంపతులు అయితే వచ్చి ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ స్వామివారికి అయితే కోరికల నిమిత్తం ఇక్కడ ప్రార్థనలు అయితే చేస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, మనం ఒకసారి గుడి అంతా నీకు చూపించడం జరుగుతుంది. చాలా బాగుంది కదా.
ఫ్రెండ్స్, గుట్ట పైభాగం నుంచి మనం కిందికి చూడొచ్చు, ఎంత బాగా వ్యూ అయితే ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. మనం విలేజ్ కూడా చాలా బాగా అవపడుతుంది. ఇక్కడ మనం పక్కనే విలేజ్ చెరువు కూడా అవపడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గుట్టపైకి ఎక్కే వాళ్ళకైతే ప్రత్యేకంగా మెట్లు కూడా ఉంటాయి. మనకు సగం దూరం అయితే మెట్లు ఉంటాయి. సగం దూరం వచ్చిన తర్వాత మెట్లు అయితే ఉండవు. మెల్లగా చూసుకుంటూ రావడమే. ఎవరైనా చిన్నపిల్లలు తీసుకుని వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఎత్తుకొని రాగలరు కంపల్సరీ. చూడండి, మనం గుడి పైన ఉన్నప్పుడు మనం సైడ్ భాగంలో చూసుకున్నట్లయితే ముందుకు అక్కడ కళ్యాణ మండపం ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ మనం ఎవరైనా లవ్ మ్యారేజెస్ చేసుకుంటారు కదా, వాళ్ళకు ప్రత్యేకంగా మనకి ఇక్కడ మ్యారేజ్లు అయితే నిర్వహిస్తూ ఉంటారు గుడి తరపున. ఫ్రెండ్స్, ఈ గుట్ట పైన అయితే వానర సైన్యం అయితే అధికంగా ఉంటుంది. కోతులు అయితే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరైనా ప్రసాదాలు అయితే పైకి తీసుకురావద్దు ఫ్రెండ్స్. మనం గుడి లోపల చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మంది భక్తులు అయితే ఇక్కడ సత్యనారాయణ వ్రతం అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం భక్తులైతే వారితో కొన్ని విషయాలు అయితే మనం మాట్లాడదాము. వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ పెద్ద ఫ్యామిలీ ఫ్రెండ్స్, వాళ్ళ నలుగురు బిడ్డలు నలుగురు అల్లుళ్ళతో చేస్తున్నారు. మాట్లాడదాం, వాళ్ళు ఎందుకు వచ్చారు, దేనికి మొక్కుకున్నారు, ఇక్కడ కోరికలు ఏమైనా నెరవేరినా లేదా తెలుసుకుందాం. భక్తులతో కొంచెం మనం మాట్లాడదాం. చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మాది నర్సాయపల్లి గ్రామం, మద్దూరు మండలం, జిల్లా సిద్దిపేట.
ఓకే. ఓకే. ఓకే అండి.
మేము ఇక్కడ మొక్కు గురించే వచ్చినాం.
ఓకే.
అభిషేకం చేయించుకుంటాం, కోడని కట్టుతాం, ప్లస్ మళ్ళీ సత్యనారాయణ వ్రతం.
ఓకే.
మా ఫ్యామిలీ మొత్తం మేము 4 సిస్టర్స్ అందరం కలిసి జరుపుకుందామని ఇక్కడికి వచ్చాం.
ఓకే. ఓకే. ఓకే అండి. మీకు ఏమన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి జరిగినట్టు మీకు ఏమన్నా అనిపించిందా అండి?
జరిగింది, జరిగింది.
మంచి కార్యాలు జరిగినట్టేనా? ఓకే అండి. మీ ఫ్యామిలీ అందరూ వచ్చేసారా?
అందరం వచ్చినాం, నలుగురం అక్క చెల్లెళ్ళం మేము అందరం కలిసి వచ్చినాం.
ఓకే అండి. చూసారు కదా, అసలు చాలా సంతోషం అనిపిస్తుంది. పెద్ద ఫ్యామిలీ వీళ్ళదైతే ఇక్కడ స్వామివారికి పూజ సామాగ్రి పెట్టుకొని ఇక్కడ మనకు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ మనకు భక్తులు అయితే ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ మదర్ కూడా ఉన్నారు మన పక్కన. మదర్ వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నర్సాపల్లి గ్రామం, మద్దూరు మండలం, సిద్దిపేట జిల్లా.
ఓకే. ఓకే. ఓకే.
మాకు నలుగురు బిడ్డలు, పిల్లలు అందరు మంచిగా ఉండాలని ఇక్కడ మొక్కుకున్నాము.
ఓకే అమ్మ. ఓకే.
మాకు జరిగింది. సత్యనారాయణ వ్రతం చేపించుకొని కోడెం కట్టేసి మంచిగా నిమ్మలంగా ఉండిపోదామని వచ్చినాం.
ఓకే అమ్మ, ధన్యవాదాలు. ఫ్రెండ్స్ చూసారు కదా, మన స్వామివారి పూజకు సంబంధించిన సామాన్ అయితే ఇక్కడ అన్ని వీళ్ళు తెచ్చుకోవడం జరిగింది. స్వామివారికి ఏమేమి పూజ సామాగ్రి పడుతుంది, మనం ఏమేమి తెచ్చుకోవాలనేది కొంచెం మనం అడిగి తెలుసుకుందాము. అమ్మ చెప్పండి, ఇక్కడ స్వామివారికి ఏమేమి తీసుకురావాలి మనం వచ్చేటప్పుడు?
కొబ్బరికాయలు, కుడుకలు, ఖర్జూర పండ్లు, పోకచెక్కలు, ఆర్తికర్పూరం, నెయ్యి, పాలు, పెరుగు,
ఓకే. ఓకే. కొంచెం గట్టిగా. ఓకే. ఓకే.
ఆనికాలు, ఒత్తులు, చక్కెర, కుంకుమ, అన్ని చీరలు చేసుకోవాలి.
ఓకే. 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 ఓకే.
పువ్వులు, పండ్లు.
అమ్మ చెప్పండి, ఏమేమి తీసుకురా స్వామివారు?
పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచామృతం, పూలు, ఖర్జూర పండ్లు, కనుములు, నెయ్యి, తేనె, కుంకుమ, పసుపు, దేవుని పూజ సామాగ్రి, ఫోటోలు, తమలపాకులు స్వామివారికి, చెంబు, పూజ చెంబు, ఇది కలచంబు, ఈ మాణిక్యాలు, ఇవన్నీ సత్యనారాయణ స్వామికి స్వీకరించడానికి తెచ్చినాం మేము.
ఓకే. Okay okay ఓకే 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 ఓకే. తమలపాకులు కూడా స్వామివారికి. ఓకే అండి. ఓకే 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 ఓకే. ధన్యవాదాలమ్మా. మేము మరో
ధన్యవాదాలు సార్.
ఫ్రెండ్స్, వీళ్ళని చూస్తుంటేనైతే నాకు అది చాలా బాగా ఆనందం వేసింది. నలుగురు అక్క చెల్లెళ్ళు, నలుగురు అల్లుళ్ళు కలిసి అయితే ఇక్కడ అత్తగారికి ఇంటికి వచ్చి అల్లుళ్ళు చాలా బాగా పండగ అయితే కోఆపరేట్ చేశారు. వీళ్ళని చూస్తే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి ఎలా పని చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. వీళ్ళని చూస్తే నాకైతే చాలా ముచ్చటేసింది. పాలు నీళ్ళలా కాకుండా ఎంత బాగా కలిసి మనకు పండగ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేస్తున్నారు. నలుగురు బిడ్డలు, నలుగురు అల్లుళ్ళు అయితే ఇక్కడ మనకు ఆధార్ కావడం జరిగింది. పెద్ద ఫ్యామిలీ ఫ్రెండ్స్, గుడి మొత్తంలో వీళ్ళ పెద్ద ఫ్యామిలీ. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మనం కూడా ఇలా కలిసి ఉంటే ఎంత బాగుంటుందో ఒక రోజు అనిపించింది నాకు కూడా. అల్లుళ్ళు కూడా అత్తమ్మ గౌరవిస్తూ పండగనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అసలు చాలా ముచ్చట అనిపించింది ఈ ఫ్యామిలీని చూసినట్లయితే నాకైతే. ఈ రోజులలో నలుగురు అల్లుళ్ళు కలిసి ఇంటికి రావడం చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతే వీళ్ళని చూస్తే. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ కావాలని కోరుకుంటూ ఈ వీడియోతో ఇంతటితో నేను ముగిస్తున్నాను.
ధన్యవాదములు ఫ్రెండ్స్.